హాయ్ వర్స్, నేను మీ dr mza askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను ఎండి యునాని. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఈ మధ్యకాలంలో మూత్రంలో మంట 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 అని వస్తున్నారండి చాలామంది. యూటీఐ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ బాగా ఉంటుంది జనాలకు. అలాగే ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్, ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం, ఈ సమస్య బాగా వేధిస్తుంది ఈ మధ్యకాలంలో. ప్రాస్టేట్ పెరిగిపోతే మూత్ర విసర్జనలో ఇబ్బందులు, మంట, లేకుంటే మూత్రం ఆగి ఆగి రావటం, లేకుంటే చుక్కలు చుక్కలు రావటం, మూత్రం చేసేలోగా బాత్రూమ్కి వెళ్ళేలోగా మన మూత్రం బయటికి వెళ్ళిపోవటం, కంట్రోల్ యూరిన్ కంట్రోల్ తప్పిపోవటం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. అలాగే ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల యూరిన్లోనే కాదండి, మన సెక్స్లో కూడా ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే మన వీర్యం 40% వీర్యము ప్రాస్టేట్ గ్లాండే ఉత్పత్తి చేస్తుందండి. దాంట్లో ఏమైనా సమస్య వస్తే మీకు సెక్స్లో సమస్య వచ్చినట్టే. కాబట్టి ప్రాస్టేట్ తగ్గించడానికి కోసం యునాన్లో చాలా మంచి మందులు, సర్జరీ లేకుండా. అలాగే యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ మాటి మాటికి రావటం, క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉంటే మీ యూరిథ్రా పాడవుతుంది, మీరు అలాగే సెక్స్లో టైమింగ్ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ సెమినల్ వెజికల్ కూడా ఇన్ఫెక్షన్ అయితే వీర్యంలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చి మీ వీర్య కణాలు కూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. యూరిథ్రాలో ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల మూత్రసంచి బ్లాడర్, యూరినరీ బ్లాడర్లో కూడా వాపు, దాని గోడలు వాపు, గోడల మీద వాపు, గట్టితనం రావటం, గోడలు కూడా సిస్టైటిస్ అంటారు దానికి. మూత్రంలో మంట, నొప్పి, మూత్రం చేయాలంటే భయం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయండి. యూటీఐ ఉన్నా, సిస్టైటిస్ ఉన్నా, మీకు ప్రాస్టైటిస్ ఉన్నా, బీపీహెచ్ బెనైన్ ప్రాస్టేట్ హైపర్ట్రాఫీ 16 గ్రామ్ నుంచి 20 గ్రామ్ వరకు నార్మల్ సైజు, అది 40, 50, 60, 100 గ్రాముల వరకు కూడా పెరగొచ్చండి. ఎక్కువ రోజులు ఉంటే కూడా క్యాన్సర్లో కన్వర్ట్ అవ్వచ్చు, ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. మీలో ఎవరికైనా ప్రాస్టేట్ సమస్య ఉన్నా, అలాగే సిస్టైటిస్ సమస్య ఉన్నా, యూటీఐ సమస్య ఉన్నా మీరు నాకు సంప్రదించండి. యునాని మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా సమస్యతో విముక్తి పొందొచ్చు. అంటే ట్రీట్మెంట్ తీసుకుంటే మెయింటైన్ కాదు, మేనేజ్మెంట్ కాదు, ఎప్పటికీ సమస్యతో మీరు బయటపడవచ్చు. విన్నారు కదండి. మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్యలు ఉండి ఉంటే పేడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మీరు ఇంకా తెలుసుకోవచ్చు వ్యాధుల గురించి, లేదా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.